SS brothers owner.
కొంచెం నవ్వాలి ఇద్దరు ప్లేయర్.
ప్లేయర్ అని మన చంటి ఇందూర్ ఇండియన్స్.
రమేష్ అన్న,
ఏంటి, ఏ టీం ప్లేయర్స్ అయినా పర్లేదు.
ఇక్కడ చూడరా.
ఆరో man of the match Tillu. ఏడో మ్యాన్ ఆఫ్ the match Ammu.
ఇక్కడ చూడండి మాయా.
ఎనిమిదో మ్యాన్ ఆఫ్ the match.
దగ్గర జరగండి, దగ్గరికి ఇక్కడ చూడండి కొంచెం.
తొమ్మిదో మ్యాన్ ఆఫ్ the match వచ్చి అశోక్ బంగారం.
మా సైడ్ కూడా చూడాలి ఒకసారి.
ఓకే, ఇప్పిస్తాను.
జర ఇక్కడ మా సైడ్ కూడా చూడండి.
Next man of the match Chanti Ramu.
Instagram లో కదా అబ్బా. దగ్గర జరగండి.
Next man of the match Ashok Bangaram Srikanth.
Okay, ఇక్కడ చూడండి.
Next man of the match Tarun.
అది ఎంటకెట్, అది ఎంటకెట్ ఉండి కొంచెం. అది ఎంటకెట్ ఉండి ఏముండదు.
Next man of the match B Santosh.
సాయిబన్న పో కారణం ఇక్కడ చూడు.
Next man of the match Tarun. Narasimha Ganja Narasimha.
మీరు ఇక్కడ చూడండి, మా సైడ్ కూడా చూడండి. అప్పుడు మా ఫోన్లోకి జర.
Next man of the match Balu Virat.
ఇక్కడ చూడండి ఒకసారి. రాసిరెడ్డి, ఇవి పెడితే చూడండి ఇన్స్టాగ్రామ్ రీల్.
Congratulations.
అన్న ఇక్కడ చూడన్న.
అన్నాక చూడాలి ఒకసారి.
Eliminator man of the match Madhukiran.
జర ఇక్కడ చూడండి ఇద్దరు ఒకసారి. నవ్వు కొంచెం. ఇగో ఇక్కడ చూడండి ఇద్దరు. భాస్కరానా ఇక్కడ ఇక్కడ చూడండి అన్న.
సిరీస్ ఇప్పిస్తా, సిరీస్ ఇప్పిస్తా నాయనతో.
పోకండి. ఇక్కడ చూడు. నూనె
ఫైనల్ ఇయ్యాల, ఫైనల్ మ్యాన్ ఆఫ్
ఇక్కడ చూడండి ఒకసారి.
ఇక్కడ చూడండి.
కొంచెం దూరం జరగాలి అప్పి. తరుణ్ నువ్వు కొంచెం వెనక్కి జరగాలి.
అన్నా సందులకెళ్ళి తీస్తురా.
అట్లా పూర ఏరు బంద్ ఏం చేయకు, ఇక్కడ చూడు.
ఇక్కడ పోకు, ఇక్కడ చూడు. దగ్గర ఇక్కడ చూడు తరుణ్. పోకాగు పోకాగు.
బౌలింగ్ చెప్పు.
అయిపోయిందా?
నీవే వికెట్.
ఇక్కడ చూడు.
అదే విధంగా మోస్ట్ పర్సు ఉన్న తరుణ్ బల్మమ్మ తీసుకున్నాడు.
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. రైట్ సెంటర్ ఇక్కడ చూడండి.
చెప్పురా.
నీ దగ్గర పెట్టాలి లెక్క చూస్తే నేను.
ఇక్కడ చూడండి,
మీ కొడుకు
ఇక్కడ చూడండి అన్న.
కాటన్ తిప్పకపోతే
రైట్
ఆగు. ఇక్కడ చూడు.
ఆ చిట్టిగాడు తీసుకురా. ఇప్పటిదాకా వచ్చిన కప్పులు కూడా రితగారు.
అయిపోయినా ఇక్కడ చూడు. అప్పుడే ఓకు.
అన్న, ఇక్కడ చూడండి వస్తాను. వెంకటన్న, వెంకటన్న,
వీడియో ఫోటో తీయండి, అది అయినాక తీసుకుంటాం.
వెంకటన్న ఇక్కడ చూడండి. ఇక్కడ చూడన్న అన్న, ఇక్కడ చూడన్న. వాళ్ళు కనిపించాలి ఇద్దరు పెద్ద మనుషులు.
రండి మీ ప్లేయర్లు అందరూ రండి.
కంగ్రాచులేషన్స్.
సెకండ్ అయినా లేవు ఇలా ఇక్కడ ఇక్కడ ఇద్దరు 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 ముందలు కావాలి. అక్కడ కరెంట్ అటాక్ వచ్చింది, తలకాయకి బిరుగా చేశారు.
రాజు
ఇక్కడ ఇక్కడ అలా మహేష్ అన్న, అరే రెండు రెండు వస్తావా?
ఒకటే.
Okay right.
ఇక దినేష్ ఇక్కడ ముంగల్ కింద, మహేందర్ ఇక్కడ ముంగల్ కింద అమ్ముబాయ్ వేస్తున్నాడు.
ఇంకా లేరు, పెద్ద చేసుకోపోరా మనం తీసుకొని పెద్ద చేసుకో.
ఇంకెవరున్నారు మీ ప్లేయర్స్?
అరే దినేష్ ఎక్కడ చూస్తున్నావురా?
అయిపోయిందా అన్న?
ఓకే
అయిపోలే అయిపోలే ఇంకా ఏడ.
అరే మీరు వేసుకుంటే అశోక్
ఫోటో.
ముందర రారా ఆకాష్.
ఇక్కడ కదా
ప్లేయర్స్ విన్నర్ మనం ఎందుకు రావాలి?
దా బాగానే ముంగల్కి వచ్చి, ముంగల్కి వచ్చి పదే ముంగల్ కింద,
అన్న ఇద్దరం వస్తాం.
ఏ వద్దు కవే.
జర ముంగల్ బాగానే ముంగల్ కింద
ఇక్కడ చూడండి.
ఇద్దరు వస్తా.
ఓకే మనం పెద్దది తీసుకుందాం సార్.
సరిపోతాయి అడుగు ఉన్నాయా?
ఓకే ఇక్కడ చూడండి.
ఏ ఏడు గుట్ట
ఓకే
నేను గుట్ట
ఓకే
నవీన్ కోటి
నలుగురు ఉన్నారు.
ఇలా ఇలా కానీ లాస్ట్
ఓకే రెడీ ఇక్కడ చూడండి ఆకాష్. ఓకే
దా పతి ముంగల్ కింద, ముంగల్ కింద దా. ఏ దా నేనున్నా
ఓకే
నేను కూడా
రెడీ. ఓకే అన్న అంటే మీరు వర్క్ ఏ చిన్న అంటే సార్ బేట
అన్న ఇక్కడ.
సార్ ఆల్రెడీ.
క్రికెట్ లవర్స్ అందరికీ, ఇందులో ఉన్న ప్లేయర్స్ అందరికీ, పెద్దలకు అందరికీ నమస్కారాలు. ఈ ఐపీఎల్ టోర్నమెంటు జరుగుతుందా జరగదా అనే సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మన వెంకట కాక, తరుణ్ వాళ్ళు మేము ఎట్లనన్నా స్పాన్సర్ చేసి ఎట్లనన్నా ప్రతి సంక్రాంతికి ఆడతాము. ప్లేయర్లు ఎవరు మన స్పాన్సర్స్ ఎవరు లేకపోయినా కూడా ఖాళీ చిట్టీలు తీసి టీంలు చేసి డివైడ్ చేసి మ్యాచ్లు ఆడదాముండి ఎట్లనన్నా ఖచ్చితంగా ఎప్పటికీ ప్రతి సంక్రాంతికి ఆడతాము, ఏం గొడవలు లేకుండా మంచిగా ఆడదాముండి అని చెప్పి వాళ్ళు స్పాన్సర్ చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళకు చాలా thanks. అలాగే 6 టీంలు రెడీ అయినాయి. 6 టీంల ప్లేయర్లు అందరు చాలా మంచిగా ఆడ్డారు, అందరు మంచిగా ఆడ్డారు. అలాగే వీళ్ళ ఎవరు టీం పేరు వస్తలేదు, అప్పి ఆటో కింగ్స్ వాళ్ళ టీం మెంబర్స్ అయితే చాలా బాగా పర్ఫామ్ చేసిండ్రు.
అప్పి ఆటో.
సన్ రైజర్స్ టీం ఇంకా చాలా మంచిగా ఉండే కానీ వాళ్ళ బ్యాడ్ లక్ కొద్దీ వాళ్ళు ఓడిపోయినరు. మా టీంలో ఉన్న ప్లేయర్స్ అందరు చాలా బాగా పర్ఫామ్ చేసిండ్రు.
Thank you. వీళ్ళని గుర్తించారు చూడు, ఇది చాలా మా టీం పేరు గుర్తించిన చూడు.
ప్రతి సంవత్సరం ఇలాగే ఐపీఎల్ మన ఊళ్ళో జరగాలి. ఐపీఎల్ అంటేనే ఇందూరు, ఇందూరు అంటేనే ఐపీఎల్ లాగా ఉంది. ప్రతి సంవత్సరము ఎప్పుడు వీలుంటే అప్పుడు మన ఊళ్ళో క్రికెట్ టోర్నమెంట్లు జరపాలని పెద్దలకు మన ప్లేయర్స్ అందరికీ కోరుకుంటున్నాను. Thank you.
Sarpanch గారికి, మరి గ్రామ పెద్దలకు, ఇక్కడ కూడి వచ్చినటువంటి గ్రామ యువకులు, మరి ప్లేయర్స్ అందరికీ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా పెద్దముల నుంచి వచ్చిన ప్రెస్ అన్న గారు అన్నలకు, రవన్న అండ్
బాలు బాలు.
బాలన్న ఇద్దరికి thank you అన్న వచ్చినందుకు. ఇక ఐపీఎల్ అంటే ఇప్పుడైనా మంచి, ఎప్పుడైనా మన దగ్గర మంచిగానే జరుగుతుంది. ఇప్పుడు కూడా మంచి, ఎవరు ముందుకు రాకున్నా మన అప్పి, మన ఆటో కింగ్ స్పాన్సర్ వచ్చి ఆర్గనైజ్ చేసినందుకు thank you.
Auto king.
అదేవిధంగా బౌండరీ బ్లాస్టర్స్, అసలు ఎక్స్పెక్ట్ ఆ పేరే ఉన్న ఒక బ్లాస్ట్ ఉన్నది. చాలా అద్భుతంగా ఆడిర్రు. మా టీం కానీ చాలా అద్భుతంగా ఆడింది. అందరూ అదేవిధంగా అందరూ టైం లేకున్నా కానీ టైం కేటాయించి అందరూ వచ్చినందుకు thank you. దీన్ని సక్సెస్ఫుల్ చేసినందుకు అందరికీ thank you. Thank you.
ఏమేం బయట పడతాయి.
అందరూ అనుకున్నారు. దాన్ని నేను ఏం చేసినా పెట్టాలని పెట్టుకున్నా. నాకు మాట్లాడడానికే తొందరగా వస్తాయి, తొందరగా వస్తాయి. ఐపీఎల్ పెట్టి క్యాన్సర్ అవుతాయని నేను పెట్టుకున్నా. మా పిల్లలు ఆడాలని నాకు అంతా కోరిక.
ఆల్ అవుట్ తీసుకున్నానంటే నాకు ఒకటి అపేక్షమైంది. ఎందుకంటే ఓ టీంలో ఉంటుంది, ఓ టీంలో ఎగ్జామ్ ఉంటుంది, అది ఉంటుంది. దానికిట కొన్ని తప్పులు మాట్లాడినారు, దానికి ఒప్పుకుంటున్నా.
ఓకే, మనం పెద్ద మనుషులు అయినాక ఒక్క తీసుకోలే.
ఏముందంటే 5-5 మంది టీంలు ఆడినారు, పక్కకున్న పిల్లలు ఆడితే ఇట్లా దానికి సంతోషం ఉండే. నేను ఐపీఎల్ పెట్టేందుకు నాకు చాలా సంతోషము. అందరి మీకు అందరికీ క్రికెట్ వాళ్ళకి ధన్యవాదాలు చేస్తున్నా.
సర్పంచ్ గారికి, గ్రామ పెద్దలకు, యువతకు, క్రికెట్ లవర్స్కి అందరికీ శుభ సాయంత్రం. మ్యాచ్ జరుగుతుంది జరగదు అనేది ఒక ఉత్కంఠంతో ఒక లాస్ట్ ఒక 4-5 డేస్ నుంచి జరుగుతుందా జరగదా జరుగుతుందా జరగదా అనేది ఒక టెన్షన్ అనేది ఉండే. దానికి రిలీవ్ చేసినటువంటి ఆటో వెంకటన్నకు, అదేవిధంగా తరుణ్కి, అశోక్కి, అమ్ముబాయికి, మన టైబుకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ మార్చ్ ఎండింగ్లా టోర్నమెంట్ పెట్టడం అనేది జరుగుతుంది. దాని కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది అనేది మార్చ్ ఫస్ట్ వీక్లో తెలియజేయమనేది జరుగుతుంది. Thank you.
Silence silence.
Zoom చేస్తే మంచిగా వస్తారా?
ముందుగా వేదికని అలంకరించిన పెద్దలకు, మా గ్రామ పెద్దలకు, అదేవిధంగా యువతకు, ఇప్పుడిప్పుడే కొత్తగా వచ్చిన వార్డ్ మెంబర్ విత్ ప్లేయర్స్, అదేవిధంగా మన క్రికెట్ లవర్స్కి అందరికీ, అదేవిధంగా మన పాత్రికేయ మిత్రులు బాలన్న గారికి, మన రవి గారికి శుభ సాయంత్రం. అయితే మేము గత 2008లో ఆడ ఇండియన్ ప్రీమియర్ లీగ్ అని స్టార్ట్ చేసిర్రు. అయితే మాది ఇందూర్ అని పేరున్నందుకు అక్కడ ఏం స్టార్ట్ చేసాం మేము, అక్కడ ఇక్కడ క్రికెట్ పరంగా అట్లా చేయగలుగుతాము. ఇందూర్ ప్రీమియర్ లీగ్ అనేది 2009 నుంచి స్టార్ట్ చేసినాము. సంక్రాంతికి దసరాకి 2 సార్లు ఆడుతుంటిమి. అయితే కొన్ని సంవత్సరాల నుంచి మాకు గ్రౌండ్ లేనందుకు ఇబ్బంది అయ్యి మధ్యలో బ్రేక్ అయింది. తర్వాత మళ్ళీ ఒక 5-6 సంవత్సరాల తర్వాత ఈ గ్రౌండ్, ఈ భూమి హైదరాబాద్ వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళకి ఏదో రిక్వెస్ట్ చేసి ప్రతిసారి సంక్రాంతికి ఒక 10,000 అట్లా ఈ గ్రౌండ్కి ఖర్చు అవుతుంది, గ్రౌండ్కి ఖర్చు అయినా పర్లేదు అని చెప్పి పిల్లలందరూ ఒక పండుగ వాతావరణం మీద జరుగుతుంటుంది. ఒక వారం రోజులు ఖచ్చితంగా ఇందూర్ ప్రీమియర్ లీగ్ అనేది జరుగుతుంది. ప్రతిసారి ఒక్కొక్కరు స్పాన్సర్ ఉంటారు. ఈసారి గంజాయి అప్పి ఆయన పేరు, కానీ మేము అందరం ముద్దుగా అప్పి ఆటో కింగ్స్ అని పిలుస్తాం.
మన వెంకటన్న
ఆయనది ఒక టీం ఉంది. Thank you Appi.
A K అప్పే.
Thank you.
అదేవిధంగా ఈ టోర్నమెంట్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. కొంచెం కొంచెం ఏమైందంటే ప్లేయర్లు తక్కువనందుకు 5-6 మందితో కొన్నిసార్లు ఆడాల్సి వచ్చింది. అయితే నెక్స్ట్ టైం ఇట్లా కాకుండా ఫుల్ఫిల్గా ఆడదామని చెప్పి కోరుతున్నాము. అదేవిధంగా రన్నర్స్ టీంలో ఉన్న ప్లేయర్లు చాలా మంచిగా, అంటే టోర్నమెంట్ ఫైనల్ వరకు చాలా మంచిగా ఆడుకుంటూ వచ్చారు. ఫైనల్లో కూడా 3-4 ఓవర్స్ వరకు చాలా డామినేట్గా బ్యాటింగ్ చేసిన వాళ్ళు. ఆ తర్వాత తరుణ్ కానీ మన టిల్లు వికెట్స్ పడ్డ తర్వాత వాళ్ళు కొంచెం వెనకంజ అయిన తర్వాత వీళ్ళ బౌలింగ్ అశోక్ కానీ
అర్మాన్.
అర్మాన్ వీళ్ళు మంచి బౌలింగ్ చేసి వీళ్ళని కట్టడి చేసి తర్వాత బ్యాటింగ్లో మొదటి ఓవర్లోనే వాళ్ళ ఒక మంచి ప్లేయర్ విరాట్ కోహ్లీ ఎట్లయితే ఐపీఎల్ కప్ ఈసారి తీసుకున్నాడో, విరాట్ కోహ్లీ పెద్ద డైహార్డ్ ఫ్యాన్ నరసింహారెడ్డి రాజు కీపర్ అని మేము పిలుస్తాము. ఆయన విరాట్ కోహ్లీ అడుగు జాడలని నడుస్తున్నట్టు ఈసారి వాళ్ళు ఇట్లా ఎన్నోసార్లు మేమంతా కలిసి ఆడేవాళ్ళము. ప్రతిసారి సెమీఫైనల్లో ఫైనల్లో ఓడిపోతుంటే ఈసారి ఫైనల్ గెలిచిండు. విరాట్ కోహ్లీ లేక మంచి సెలబ్రేషన్ చేయాలి. కంగ్రాచులేషన్. అదేవిధంగా ఎప్పుడు ఇంతకుముందు 2000 ఆ టైంలో ఆస్ట్రేలియా టీం క్రికెట్ ని డామినేట్ ఎట్లయితే చేస్తున్నట్లు ఎల్లో జెర్సీ వేసుకునే ఏదైతే ప్లేయర్ ఉన్నాడో, చాలా సార్లు విన్నింగ్ టీంలో ఉన్నాడు. ఆ కప్పు వాల్యూ ఏందో ఆయనకు తెలుసు. కంగ్రాచులేషన్స్ మీకు కూడా. అదేవిధంగా ముఖ్యంగా మా యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మా మహేష్ సావు గారు చెప్పిండు కదా, మార్చిలో టోర్నమెంట్ చేద్దామని. ఇది అందరి సహకారం ఉండాలి, అందరం కలిసికట్టుగా చేస్తేనే సక్సెస్ అవుతుంది. అందరం కలిసికట్టుగా మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ ఎప్పుడైతే అప్పుడు టోర్నమెంట్ చేద్దామని మేము ప్రయత్నిస్తున్నాం. దీనికి గ్రామ యువకులు కానీ పెద్దలు కానీ అందరి సహకారం కావాలని చెప్పి కోరుతున్నాము. అదేవిధంగా విన్నింగ్ టీంకి కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్. అదేవిధంగా రన్నర్ అప్కి నెక్స్ట్ టైం బెటర్ లక్ మీకు అందరికీ. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.